హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో అయితే చాలా ఈజీ మెథడ్లో blousecutting ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకుని ఫోల్డింగ్స్ అనేవి నా వైపుకున్నాయి. ఇలాగా ఆఫ్ కింద ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసుకుని మనకి ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, అందుకని చెప్పేసి నేను ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఎడ్జెస్ కరెక్ట్గా ఉండటానికి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, ఒక్క హాఫ్ ఇంచ్ వరకు పెంచమన్నారు వీళ్ళు హైట్. ఇప్పుడు హైట్ పెంచినంత కాకుండా కిందది పార్ట్ అయితే కట్ చేసుకోండి. ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కింద పైకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, అంతే. సో ఇప్పుడు ఏ సైజ్ బ్లౌజ్ చూడండి. ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేయండి ఎంత వచ్చింది ఏంటి అనేది. ఈ కొలత నుంచి ఈ కొలత వరకు నాకైతే 8.7 వచ్చింది. 8 నెంబర్ అనగానే మనకి గుర్తొచ్చేది 3.25 అనమాట. 3.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. 8.7 కదా, 8.7 కూడా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మనకి అతుకు పడుతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 6.2, 6.2కి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా, తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇక్కడ ఒక 8.5 అంటే ఎంత మనకి 8.5కి 1 ఇంచ్ కప్పితే 9.5 కదా. 9.5 అంటే దగ్గర దగ్గర వీళ్ళకి 37, 38 వరకు రావచ్చు, 38. సో ఇది అయితే 38, 39, 40, 38 నుంచి వెళ్ళిన వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ మాత్రం లో తీసుకోవాలి, లేకపోతే మనకి ఇక్కడ పట్టేసినట్టు ఉంటుంది అనమాట వాష్ చేసిన తర్వాత. అంతే. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా రెండు ఓపెన్ చేసుకుని 2 లేయర్స్ ఇక్కడ లోతు కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. ఇలా లోతు కట్ చేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి, ఎడ్జెస్ కరెక్ట్గా ఉండటానికి. అయితే వీళ్ళు కనీసం ఒక ఇది వచ్చేసి ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అయినా పెంచమన్నారు. హైట్ అయితే పెంచాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ కట్ చేసేయండి.
తర్వాత హైట్ మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ హైట్కి ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. చూడండి, ఇలా పట్టేసుకుని ఇక్కడ హైట్ నుంచి ఇక్కడికి మార్కింగ్ వేసేసేయండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత మనకి నెక్ కూడా డీప్ పెంచమన్నారు, ఇక్కడి నుంచి పెంచుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఈ సైజు బ్లౌజ్కి మనకి 2.25 తీసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. అయితే మనకి చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. 8.7కి 1 ఇంచు కలిపితే 9.7. ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే, 9.7, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు అంతే. స్ట్రేట్గా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక మార్కింగ్. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా రౌండ్ తీసుకోండి. ఇక్కడ కూడా అంతే. మనం పైపింగ్ వేస్తాం కాబట్టి పైపింగ్ వదిలేసి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. సో మొత్తానికి మనకి 5.7 వచ్చింది. చంక డౌన్ 6 తీసుకోండి. ఇది 5.7 తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక స్ట్రేట్గా లాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా 6 తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా అని. సో 1.5 ఉండాలి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర. ఇలాగ రౌండ్ తీసేసేయండి. ఓకేనా? షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు చెక్ చేసుకోండి 8.7 వచ్చిందా లేదా. నాకు వచ్చేసిందండి 8.7. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఎంత వచ్చిందో చూసుకోండి. 32 అంటే 8, దానికి 1 ఇంచు కప్పితే డాట్ కోసం 9. 9 ఇలాగ హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి. మన హైట్ పెంచాక సరిపోతుంది. సో అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా టక్, ఇక్కడ కూడా టక్, ఇక్కడ ఒక మార్కింగ్. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లో మనకు కొంచెం క్లాత్ తక్కువ అవుతుంది, చూసుకోవాలి ఎటు వస్తుందా ఏంటి అనేది. ఇటు వస్తే ఎటు వస్తుంది చూసుకోవాలి.
మనకి ఇలా క్రాస్గా రావాలండి. ఇక్కడ మనకి తక్కువ పడుతుంది, ఇటు చూసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా అదే మార్కింగ్ వేసేసుకుందాం. కోరాస్ మన వైపుకున్నాయి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, రౌండ్ తిరిగే చోట. ఓకేనా? ఇక్కడ ఒకటి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ చూసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి ఇలాగా. 6.7 వచ్చింది. 6.7కే మార్కింగ్ వేసేయండి ఇక్కడ. ఓకేనా? మనకి కొంచెం ఇక్కడ లోతు వస్తుంది. మనం కుట్టేటప్పుడు ఇక్కడ కొంచెం చేసుకుందాం, లేకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ టైట్ వచ్చేస్తుంది అనమాట. ఇక కిందకి దింపామనుకోండి, ఇక్కడ మనకి హైట్ కూడా లేదు సరిగ్గా, అందుకుని. సో ఇదంతా మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా తర్వాత నేను మార్కింగ్ వేస్తాను. ఫస్ట్ అయితే ఇది మొత్తం జాయిన్ చేసుకోవాలి. మనకైతే ఫ్రంట్ పార్ట్ సరిపోదండి, ఎంత చెక్ చేసినా కూడా దీనికి వేరే క్లాత్ తీసుకోవాలి. నేనైతే కూర ఉన్నది కట్ చేస్తాను. ఒక 11.5 ఇంచులు తీసుకుంటాను. నేనైతే ఇక్కడ వచ్చేసి 3.25, ఇది 3.25, ఇది 2.5, అంటే ఒక 2.5 కన్నా కొంచెం ఎక్కువ, ఇది ఒక 2.5 అంతే అయిపోయింది. మనకి క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసేద్దాం.
అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం అండి, వాళ్ళు ఇచ్చిన క్లాత్. సో కోరాస్ నా వైపు పెట్టేసుకుని ఇటు పెట్టేసుకుంటున్నాను. ఇలాగా ఇలా క్రాస్గా మార్జిన్ వేసేస్తున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసి ఇక్కడ ఒక మార్కింగ్, ఈ రౌండ్ తిరిగే చోట ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. నాకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 6.7 అండి. ఈ 6.7కి ఇక్కడ మార్జిన్ వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చూడండి, ఇలా పెట్టేసుకుని చూడండి. నాకైతే 13 ఇంచులు, వచ్చిందండి. ఈ 13 ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ వేసేస్తాను. పైన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతోటి ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని స్ట్రైట్గా మార్జిన్ వేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఇలాగ రౌండ్ తీసేసుకున్నారంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి రెండో హుక్స్కి మార్జిన్, ఇక్కడ నుంచి 2.5కి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన 1 ఇంచు. హైట్ వచ్చేసి ఈ పైన మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని, అంటే మనకి ఖర్చుకి ఎంత పట్టుకుంటామో అంత, పావు ఇంచ్ అయితే పావు ఇంచు, హాఫ్ అయితే హాఫ్ కటింగ్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
చిన్న టక్ ఇచ్చేయండి. ఇక్కడ కూడా టక్, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో దీంట్లో సగం, ఇక్కడ పొడుగు, ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడోది ఇక్కడ కింద కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే ఎంత వస్తుందో తెలిసిపోతే మనకు ఆ సైడ్ జాయిన్ దగ్గర అడ్జస్ట్ చేసేయచ్చు. ఇలా వేస్తున్నాను. మనకు వచ్చేసి దగ్గర దగ్గర 3.5 దాకా వచ్చింది, సరిపోతుందండి. మనకి ఖర్చు పోగా మనకి క్రాస్గా తీస్తాం కదా, సరిపోతుంది.
ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. అయితే ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో నేను చాలా వీడియోస్లో చూపించాను కదా, ఇప్పుడైతే చూపించట్లేదు. కానీ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. చూడండి, బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. లుక్ అయితే బాగుంటుంది, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఎంత ఫాస్ట్గా కుట్టినా కూడా, ఎంత ఫాస్ట్గా కట్ చేసినా కూడా ఫిట్టింగ్లో కానీ ఫినిషింగ్లో కానీ ఏ మాత్రం కూడా తేడా ఉండదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండు వైపులు చూసారా ఎంత మంచిగా ప్లస్ గుర్తు వచ్చిందో. సో ఒక్కసారి మన మెథడ్లో ట్రై చేయండి. బ్లౌజ్ మొత్తం కూడా మన మెథడ్లోనే కట్ చేసి మన మెథడ్లోనే కుట్టారంటే మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది. స్ట్రేట్గా కుట్టొస్తుంది. చూడండి, ఎన్ని అతుకులు పడినా కూడా మనకి ఫిట్టింగ్లో మాత్రం ఏ మాత్రం కూడా మార్పు రాదు, అంత బాగా వస్తుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి. Thank you for watching.